హాయ్ ఎవ్రీవన్, పట్టిసీమలో శివాలయం టెంపుల్కి అయితే వెళ్ళాము. కార్లో అయితే ట్రావెల్ చేసాము. ఏలూరు టు పట్టిసీమ డిస్టెన్స్ అయితే 93 కిలోమీటర్స్ వచ్చిందండి. పట్టిసీమ అయితే రీచ్ అయిపోయామండి. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ టికెట్ అయితే ఏం తీసుకోలేదు, ఎందుకంటే మేము ఈవినింగ్ వెళ్ళాము. ఏలూరులో 2:30కి స్టార్ట్ అయ్యాము. పట్టిసీమ వెళ్ళేటప్పటికి 4 ఓ క్లాక్ అయింది, 4, 4:30 అయ్యింది. బోట్ అయితే అటు సైడ్కి వెళ్ళిపోయిందండి. అటు నుండి ఇటు రావడానికి 20 మినిట్స్ పట్టింది. ఓన్లీ ఒక బోట్ అనేది నడుస్తుందంటండి. శివరాత్రి ఆ టైంలో అయితే ఒక 2-3 బోట్స్ అయితే ఉంటాయంటండి. ఆ లాంచీకి కాస్ట్ అయితే 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మేమైతే వెయిట్ చేస్తున్నాము లాంచీ వస్తుందని. శివరాత్రికి అయితే అస్సలు ఖాళీ అయితే ఉండదంటండి. మా బాబు చూడండి ఏ విధంగా నుంచొని చూస్తున్నాడు. లాంచీ అనేది మార్నింగ్ 6:30, 7 ఓ క్లాక్కి స్టార్ట్ అవుతాయంట. ఈవినింగ్ 5:30కి క్లోజ్డ్ అంటండి. 5:30 తర్వాత అసలు వెళ్ళనుగాక వెళ్ళదంట. లాంచీ అయితే వచ్చేసింది. వచ్చిన వెంటనే మేమైతే ఎక్కేసాము. లాంచ్ అనేది ఈ విధంగా ఎక్కాము. ఫస్ట్ స్టార్టింగ్లో స్లోగా వెళ్ళిన తర్వాత కొంచెం ఫాస్ట్గా వెళ్ళింది. ఫైనలీ చూస్తున్నారు కదండి లాంచ్ ఎంత స్పీడ్గా వెళ్తుందో. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. మాకన్నా మా పిల్లలు చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అయ్యారు. శివాలయం టెంపుల్ వెబ్సైట్కి వచ్చేసాము, రీచ్ అవుతున్నాం. ఫైనలీ 25 మినిట్స్కి రీచ్ అయ్యాము. ఈవినింగ్ అయితే ఈ విధంగా క్లైమేట్ అనేది ఉంది. స్లోగా దిగేస్తున్నాము. లాంచ్ స్లోగా దిగేసాము. దిగేసిన వెంటనే లాంచ్లో ఉన్న వాళ్ళు అన్నారు, త్వరగా దర్శనం చేసుకొని రండి, లేదంటే లాస్ట్ ఇదే లాంచ్ ప్రయాణం, లేదంటే క్లోజ్డ్ అయిపోతుంది, ఇదే లాస్ట్ లాంచ్ అని అన్నారు. ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళి గోదావరిలో స్నానం చేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా టెంపుల్కి వెళ్తున్నాం దర్శనం చేసుకుందామని. ఇది వచ్చే రూట్ అండి. దర్శనం చేసుకొని వచ్చే రూటు మాకు తెలియక మేము అలానే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత లోపలికి కూడా వెళ్ళనిచ్చారు. మొత్తం ఖాళీగానే ఉంది, ఎందుకంటే లాస్ట్ దర్శనం మాదేనండి. ఫైనలీ అన్ని దేవుళ్ళ దర్శనం అయితే దర్శించుకున్నాం. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉందండి. మళ్ళీ కమ్బ్యాక్ లాంచ్ అయితే వచ్చేసింది. మేము మళ్ళీ లాంచ్ అయితే ఎక్కేసాము రిటర్న్ రావడానికి. మా సిస్టర్ చూడండి బనానా తింటుంది. లాంచ్ అయితే స్టార్ట్ అయిపోయింది. లాంచ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చాలా ఫాస్ట్గా వస్తుంది, ఎందుకంటే ఇది లాస్ట్ బోట్ కదా. సో ఫాస్ట్గానే వచ్చేసాం. ఎలా వెళ్ళినా కరెక్ట్గా 25 మినిట్స్ లేకపోతే హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. మా పిల్లలు మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఆలస్యం దేనికి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలానే మా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్గా వస్తుంది. Please subscribe. మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye. మీరు కూడా ఈ ప్లేస్ని విజిట్ చేద్దాం అనుకుంటున్నారా? చేయాలనుకుంటే మార్నింగ్ టైంలో విజిట్ చేసినట్లయితే ఫొటోస్, వీడియోస్ బాగా వస్తాయి, క్లారిటీ అనేది బాగుంటుంది. ఈవినింగ్ డల్గా అయిపోతుంది. Thank you for watching.